హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు లోన్స్ అయితే పంపిణీ చేయబోతుంది. సో ఇందులో మనకు సబ్సిడీ రుణాలు కూడా ఉన్నాయి. సో ఈ యొక్క వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఒకవేళ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో వాళ్ళకి సబ్సిడీ రుణాలు అయితే మనకు మంజూరైతే చేయబోతున్నారు. ఈ సబ్సిడీ రుణాలు తెలుసుకోబోయే ముందుగా మనకు మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ఆ యొక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు లోన్స్ తీసుకుంటారు కదా. సో ఆ లోన్స్ తీసుకున్న తర్వాత ఆ లోన్స్ని తిరిగి చెల్లించేటప్పుడు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి గంటల గంటలైతే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా స్త్రీ నిధిలో రుణాలు తీసుకోవాలన్నా చాలా టైం అయితే పడుతుందన్నమాట. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. సో మనకు ఆన్లైన్ ప్రక్రియను మనకు వాళ్ళకి అభివృద్ధి చెందేలాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సరికొత్త విధానంలో మనకు ఒక యాప్ అయితే అందుబాటులోకి తీసుకురాబోతుందన్నమాట. సో ఈ యొక్క యాప్లో మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా సభ్యుల రుణ వాయిదాలు చెల్లింపుల కోసం బ్యాంకుకి వెళ్ళి వెళ్లకుండానే ఇక నుంచి ఇంటి దగ్గర నుంచే ఈ యొక్క వాయిదాలను అయితే చెల్లించుకునే విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క యాప్ని రూపొందించింది. అంతేకాకుండా మనకు ఈ యొక్క నగదు బదిలీ విషయంలో మనకు ఎక్కడా కూడా మోసాలకు పాల్పడకుండా మనకు జెన్యూన్గా ఈ యొక్క యాప్ని అయితే ఉపయోగించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి చేసింది. ఇక అదేవిధంగా మనకు వచ్చేసి ఈ ఈ నెల అంటే మనకు మే నుంచి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరు మే వరకు చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు ఎనభై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు గాను అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలనైతే మనకు మనకు స్త్రీనిధి కింద అయితే రుణాలైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అదేవిధంగా మనకు అగ్రికల్చర్, ఫిషరీ, హార్టికల్చర్, పశు సంపద, సెర్చికల్ సంబంధించినటువంటి ఎవరైనా సరే మీరు ఒక ఫామ్ లాంటిది కానీ ఒక చిన్న పరిశ్రమ కానీ ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రుణాలు అయితే మనకు మంజూరు చేస్తారనమాట. సో టోటల్గా ఎనభై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు గాను అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలైతే విడుదలైతే చేస్తారనమాట. సో ఇది మనకు చాలా అంటే చాలా మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా సబ్సిడీకి అయితే మనకు రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఎగ్జాంపుల్ మనకు సబ్సిడీ రుణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే సో సబ్సిడీ వచ్చేసి మీరు ఒక వన్ ల్యాక్ రూపీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే బ్యాంకులో ఫిఫ్టీ శాతం వరకు మనకు సబ్సిడీ కింద అయితే పోతుంది. ఇక మీరు టూ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు అయితే మనం తీసుకోవచ్చు. సో అలా తీసుకున్నప్పుడు మనకు ఫార్టీ పర్సెంట్ అయితే మనకు ఈ యొక్క మనకు సబ్సిడీ అయితే వర్తిస్తుంది అనమాట. సో మనకు ఈ విధంగా అయితే మనం తీసుకున్నటువంటి అమౌంట్ను బట్టి సబ్సిడీ రేట్లు అయితే వర్తిస్తాయి. సో ఇవి వచ్చేసి మనకు ఎవరెవరికి ఇస్తారంటే డ్వాక్రా మహిళలు ఉన్నటువంటి, అంటే పొదుపు గ్రూపుల్లో, పొదుపు సంఘాలలో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే వాళ్ళు ముఖ్యంగా మనకు ఈ పొదుపు సంఘాలలో ఎస్సీ, ఎస్టీ ఈ రెండు కులాలు సంబంధించినటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ రేట్లతో రుణాలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మంజూరు అయితే చేస్తుందన్నమాట. సో మిగిలిన వారికి అయితే కాదండి. సో ఈ రెండు కులాల వరకు సబ్సిడీ రుణాలు. సో నేను అంతకుముందు చెప్పాను కదా, సో మనకు ఎనభై తొమ్మిది లక్షల మందికి సంబంధించి హార్టికల్చరు, ఫిషరీ, అగ్రికల్చరు, పశు సంపద, సెరికల్చర్కి సంబంధించి డ్వాక్రా మహిళలకు. సో అదైతే మనకు ఏ క్యాస్ట్ అయినా సరే మనం సో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించి ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించిన వారు కూడా దానికైతే అప్లై చేసుకోవచ్చు. కానీ సబ్సిడీ రుణాలకు మాత్రం కేవలం ఎవరైతే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ మహిళలు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ సబ్సిడీ రేట్లకు రుణాలు అయితే మనకు ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మనకు ఎనభై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు గాను అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలను వితౌట్ ఇంట్రెస్ట్, అంటే మనకు వడ్డీ లేకుండానే ఆ రుణాన్ని అయితే మనకి ఇస్తారు. ఇవి సబ్సిడీకి సంబంధించి మనకు లోన్స్కి అయితే మనకు సగం, మనం మీరు లక్ష తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు సబ్సిడీ వస్తుంది. టూ ల్యాక్స్ కానీ త్రీ ల్యాక్స్ కానీ తీసుకుంటే మీకు ఫార్టీ పర్సెంట్ వరకు ఈ యొక్క సబ్సిడీ అయితే వర్తిస్తుంది అనమాట. సో మీకు ఎంత కావాలంటే మీరు దానికి సంబంధించి మీ యొక్క పొదుపు గ్రూపుకు సంబంధించినటువంటి వివోఏ ఉంటారు. సో వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు ఆర్పీని అయితే కన్సల్ట్ కనుక అయినట్లయితే ఆటోమేటిక్గా దీనికి సంబంధించి ఈ రుణాలు అనేది విడుదల చేసిన వెంటనే మీకైతే అప్లై చేసి ఈ పథకానికి సంబంధించి మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ యొక్క సబ్సిడీ రేటుగా రుణాలు కూడా మీరైతే ఈజీగా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని వెంటనే వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.